చెరగని విశ్వాసమే మణిహారం, సాయి వైభవ విశ్వతరంగం.
ఓం సాయిరామ్. నా పేరు భారతి. మేము నిజాంపేట్ హైదరాబాద్లో ఉంటాము. sai టీవీ నాకు టెన్ ఇయర్స్ నుంచి పరిచయము. అందులో జరిగే మంచి మంచి ప్రోగ్రామ్స్కి చాలా అడిక్ట్ అయిపోయాము. ఎస్పెషల్లీ సాయి గురుకులం గురించి చెప్పాలి. సాయి గురుకులం ఒక్కసారి సాయి గురుకులం చూ చూసాను. అప్పటి నుంచి ఇంకా ఎప్పుడు మా లైఫ్లో ఏ ఏ ప్రాబ్లం వచ్చినా ఆ రోజు టీవీ ఆన్ చేసి సాయి గురుకులం చూస్తే ఆ రోజు నా మనసులో ఏముందో అదే క్వశ్చన్ వచ్చేది అందులో. అనిల్ అన్నయ్య చెప్పేవాళ్ళు. నా మైండ్లో ఆ రోజు ఏ ప్రాబ్లం ఉందో నాకు తెలియకుండానే అదే ప్రాబ్లం రైజ్ చేసేవాళ్ళు. అక్కడ దానికి సొల్యూషన్ కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. అలా సాయి గురుకులం అంటే ఇంకంత ఇదైపోయింది. సాయి టీవీ ఎన్నో కష్టాలు పడి అన్నీ అన్నీ ఫేస్ చేసి ఇంత టెన్ ఇయర్స్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు అక్కయ్య వాళ్ళకి. మేమైతే ఎంత కష్టమైనా మేము కూడా బ్యాక్గ్రౌండ్గా ఏదన్నా మా హెల్ప్ వర్క్ ఉంటే మేము కూడా చేస్తాము. బట్ చాలా సక్సెస్ఫుల్గా ఇన్ని ఇయర్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇన్ని ఇయర్స్ రన్ చేసినందుకు చాలా thank you. దీనివల్ల మేము చాలా నేర్చుకున్నాం. ఎప్పుడు బాబాకు కృతజ్ఞతగా ఉండాలని అన్నయ్య ఎప్పుడు చెప్తారు, ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటాము. Thank you so much.
Om Sairam. నా పేరు గీతిక. నేను ఫిఫ్త్ స్టాండర్డ్ చదువుతున్నాను. నాకు baba అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మా మమ్మీకి కూడా చాలా ఇష్టం. Congratulations to Sai T V tenth anniversary. Thank you.
Om Sairam. నా పేరు గీతాంజలి. మేము నిజాంపేటలో ఉంటాము. నాకేంటంటే baba songs అంటే చాలా ఇష్టము. అయితే ఏంటంటే అంతకుముందు ఈ ఛానల్స్ ఇవేం లేనప్పుడు సాయి టీవీ తెలియకముందు సీడీ ప్లేయర్లో baba songs ఉండేది మాత్రమే సీడీ తెచ్చుకొని ఆ సీడీ పెట్టుకొని డైలీ వింటూ ఉండేదాన్ని. అయితే అప్పుడు అనుకున్నాను, ఏంటి థర్స్డే వస్తే ఏదైనా రోజు baba songs వచ్చేది ఏదైనా ఛానల్ ఉంటే బాగుండు అనేసి అనుకొని ఒకరోజు ఛానల్ మారుస్తూ ఉంటే సాయి టీవీ దొరికింది. ఇంకా అప్పటి నుంచి సాయి టీవీనే songs వింటూ baba పాటలు వింటూ అలా ఉండేదాన్ని. సాయి గురుకులంలో ఏంటంటే అన్నయ్య చెప్పే విషయాలు మన లైఫ్లో జరిగే వాటికి ఈ అనుసంధానంగానే ఉంటాయి. అట్లా ఒకరోజు ఏదన్నా సమస్య వచ్చింది, ఒక ఏదైనా డౌట్ వచ్చింది అంటే next day morning Sai T V Sai Gurukulam పెట్టగానే అందులో ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది దొరుకుతూ వస్తుంది. సాయి టీవీ చూస్తూ ఎంతోమంది ఆనందిస్తున్నాం, కానీ దానికి సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. మనం అందరం అర్థం చేసుకొని ఈ సాయి టీవీని ఇంకా ముందుకు తీసుకెళ్తే ఇంకా బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇలాంటి పది సంవత్సరాలు కాదు, ఇంకా ఎన్నో సంవత్సరాలు సాయి టీవీ ఎన్నో వసంతవాలు చేసుకోవాలి, ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలి అనేసేసి బాబాని ఆ శక్తిని ఇంకా బాబా ఇచ్చేలా చూడమనేసేసి బాబాని కోరుకుంటున్నాను. అలాగే సాయి టీవీకి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. Thank you very much.
నా పేరు ఆత్రేయపురపు త్యాగరాజు. నేను నిజాంపేటలో నివాసం ఉంటున్నాను. ఈ నాటికి సాయి టీవీ పది సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో ఒక టీవీ ఛానల్ ఏర్పాటు చేసి దాన్ని నిర్వహించడం అంటే కత్తి మీద సాము వంటిది. దానికి ఎంతో ఆర్థిక బలం కూడా అవసరం అవుతుంది. కానీ సాయి టీవీ ఇన్నాళ్ళుగా, ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి వ్యాపార ప్రకటనలు లేకుండా నిర్విరామంగా నిరంతరం ఎన్నో కార్యక్రమాలను ప్రసారం చేస్తూ ఉంది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో బాబావారు నాకు అనుగ్రహించిన సంగతి ఏమిటంటే, సాయి టీవీ వారి ద్వారా తర్కట్ కుటుంబం వారి యొక్క అనుభవాలను చెప్పే భాగ్యాన్ని కలిగించారు. శ్రీ సాయి టీవీ దినదిన ప్రవర్ధమానం అవుతూ మరింతగా ముందుకు సాగుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను.
ఓం సాయిరామ్. నా పేరు జయమ్మ, మా ఆయన పేరు జ్ఞానేశ్వర్. మేము బాచుపల్లిలో ఉంటున్నాం. గత పది సంవత్సరాలుగా సాయి టీవీ చూస్తున్నాం. సాయి టీవీ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు.
గత పది సంవత్సరాల నుంచి మేము సాయి టీవీ చూస్తున్నాము. ఇప్పుడున్న జనరేషన్కి సాయిబాబా ఎవరో అని తెలియదు. సో ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి, సాయిబాబా ఇది సాయిబాబా అదని. కానీ ఎవరు ఏం చెప్పినా కానీ సాయిబాబాని ఎలా చూడాలి, సాయిబాబా ఎవరు అని వివరంగా మాకు సాయి టీవీ అనేది తెలిపింది. మేము అనేక రెండు మూడు సార్లు అర్పణ కార్యక్రమం చేశాము. ఆ అర్పణ కార్యక్రమం వల్ల మాకు ఎన్నో లాభాలు జరిగినాయి. లాభాల కన్నా ఎక్కువ మాకు ఒక ధైర్యం వచ్చింది, అంటే మనం కూడా అర్పణ కార్యక్రమం చేయొచ్చు, ఇలా ఒక టీవీని సపోర్ట్ చేయొచ్చు అని. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి చూస్తున్నాం మేము. మేమే షాక్లో, టెన్ ఇయర్స్ అయిందా మేము సాయి టీవీని ఫాలో అయ్యి సాయి టీవీ బాటలు నడిచి. సో మా మా తరపు నుంచి సాయి టీవీకి ఇంకా శుభాకాంక్షలు పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు.
సాయినామా ప్రవాహ తీర్థం భక్తుల ఆకాంక్షల నిలయం.